రఘు, ఎక్కడున్నావు? ఈరోజు నా బర్త్డే అని తెలుసు కదా. నేను నీ గురించి కాఫీ బార్లో వెయిట్ చేస్తూ ఉన్నాను, త్వరగా రా. హా బేబీ, తెలుసు బేబీ ఈరోజు నీ బర్త్డే అని. ఇగో ఇంట్లో రెడీ అవుతున్నా, పది నిమిషాల్లో నీ దగ్గర ఉంటాను బేబీ.
ఈరోజు నా బర్త్డే, చూడాలి నా గురించి ఎంత పెద్ద గిఫ్ట్ తెస్తాడో రాజు.
ఇప్పుడు బర్త్డే పార్టీకి దీనికి ఏం తీసుకెళ్ళాలి నాకు అర్థం కావట్లేదు. సరే, ఏదో ఒకటి తీసుకొని వెళ్దాం. బైక్ అమ్మేసి డబ్బులు తీసుకొని దానికి కాస్ట్లీది ఏమైనా తీసుకొని వెళ్తా. దీని అమ్మ జీవితం. లవర్ గురించి ఇప్పుడే ఇంట్లో సోఫా సెట్టు, ఇల్లు కాగితాలు అన్నీ తాకట్టు పెట్టాను. ఉన్న బైక్ ఒక్కటి అమ్మేసి ఇప్పుడు నడుచుకుంటూ పోతున్నాను. ఇదేం కర్మరా బాబు. హలో, హాయ్ ప్రియా, ఎలా ఉన్నావు? Happy birthday to you.
ఏంటి రాజు ఇంత లేట్ చేశావు? నీకోసం ఉదయం నుంచి వెయిట్ చేస్తున్నాను. తెలుసు కదా నా బర్త్డే అని ఈరోజు.
ఇక ఆపే నీ కథలన్నీ నాకు తెలుసు, కానీ నా గురించి ఆగిందంట నా గురించి. నా వంకాయ్, నువ్వెందు గురించి ఆగావో నాకు తెలుసులే. నీ గురించి ఏదైనా కాస్ట్లీ గిఫ్ట్ తెస్తానని ఎదురు చూస్తున్నావు. ఓ, నా గురించి ఎదురు చూస్తుందంట నా గురించి. మెంటల్ ముండది.
ఏంటి అలా ఆలోచిస్తూ నిలబడిపోయావు? నా గురించి గిఫ్ట్ తీసుకురాలేదా?
ఆ, తెచ్చాను, ఇగో నా చేతిలో ఉంది. నీకోసం బంగారు గాజు తెచ్చాను. ఏంటి నీ గురించి లక్ష రూపాయలు పెట్టి బంగారు గాజు తెచ్చానంటే ముఖం అదోలా పెట్టావు?
ఏంటి రాజు, ఈరోజు నా బర్త్డేకి నువ్వు చీప్గా లక్ష రూపాయలు పెట్టి గాజు తెస్తావా? చీ రాజు.
ఏంటి లక్ష రూపాయలు పెట్టి గాజు తీసుకొని వస్తే చీప్గా తెచ్చావు అంటుంది.
మేడం, ఒక్కసారి లేచి నిలబడతారా?
ఏంటి, లేచి నిలబడాలా? తెలుసు నా గురించి నువ్వు ఇంకా ఏదో ఇంకా గిఫ్ట్ తెచ్చి ఉంటావు కాస్ట్లీదని. లేచాను కదా, ఇవ్వు త్వరగా. ఏంటి అలా చూస్తున్నావు?
నీ అమ్మ దొంగ ముండా, నీ గురించి నీ గిఫ్ట్ల గురించి నా ఇంట్లో సోఫాలు, ఇంటి కాగితాలు, ఇంట్లో ఉన్న వస్తువులన్నీ తాకట్టు పెట్టి నీ గిఫ్ట్లకే పోసాను. ఇంకా లక్ష రూపాయలు పెట్టి నీకు గాజు గిఫ్ట్గా ఇస్తే చీప్గా లక్ష అంటావా? ఆ లక్ష గిట్ల ఇప్పటిదాకా బైక్ అమ్మే తీసుకొని వచ్చాను కదే. నీ అమ్మ దొంగ ముండదానా.